హాయ్ అండి, welcome to our channel. నేను మీ జ్యోత్స్న. మీ తమ్ముడి దగ్గర డబ్బులు లాక్కుని టీ తాగి పడుకోండి, నాగబాబుపై Rgv కౌంటర్లు. నాగబాబుకి RGVకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఉంటుంది. ఈ ఇద్దరు ఈ మధ్య కాస్త సైలెంట్ అయిపోయారు. ఒకరి మీద ఒకరు రాళ్లు రుబ్బుకోవడం లేదు. కానీ కరోనా టైంలో అంతకు ముందు అయితే ఇద్దరు డి అంటే డి అనేలా ట్వీట్ల యుద్ధం చేసుకునేవారు. వీరి వివాదాలు తారస్థాయికి చేరుకున్నాయి. అయితే ఇన్ని రోజులు సైలెంట్గా చూసి చూడనట్టు నాగబాబు వర్మను కెలికాడు. దీంతో వర్మ మళ్ళీ మొదలుపెట్టాడు, నాగబాబుని ఆడేసుకుంటున్నాడు. అసలు కథ ఏంటంటే, వ్యూహం సినిమా విషయంలో వర్మకు బహిరంగంగానే బెదిరింపులు వస్తున్నాయి. టీవీ డిబేట్లో కూర్చుని మరీ బెదిరిస్తున్నారు. తలని తీసుకొస్తే నజరానా ఇస్తామని ప్రకటిస్తున్నారు. అసలు వీటికి వర్మ భయపడడు. కానీ సీన్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నాడో ఏమో కానీ ఆ బెదిరింపులపై వర్మ ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదు మీద నాగబాబు కౌంటర్ వేశాడు. Rgv గారు, మీరేం భయపడకండి, మీ జీవితానికి ఏ డోకా లేదు, మీ ప్రాణానికి ఏ అపాయం వాటిల్లదు, నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆ మాటకొస్తే ఇండియాలో ఏ పనికిమాలిన వెధవ మీకంటే హాని తలపెట్టడు అని అన్నారు. ఎందుకంటే హీరో విలన్ కొట్టుకుంటే మధ్యలో కమెడియన్ గాడిని ఎవడు చంపడు కదా, మీరేం వర్రీ అవ్వకండి. కాబట్టి నిశ్చింతగా నిర్భయంగా వోడ్కా వేసి పడుకోండి, ఎప్పుడు మీ మంచి కోరే మీ శ్రేయోభిలాషి నాగబాబు అంటూ ఇలా పోస్ట్ చేశాడు. దీనికి వర్మ తన స్టైల్లో కౌంటర్ వేశాడు. సార్, నాకన్నా పెద్ద కమెడియన్ ఎవడంటే నా సినిమాలో మీరు మీ తమ్ముడి దగ్గర డబ్బులు లాక్కుని టీ తాగి పడుకోండి అంటూ వర్మ ట్వీట్ చేశాడు. ఇలా వీరిద్దరి మధ్య ట్వీట్ల యుద్ధం జరుగుతూనే ఉంది. జన సైనికులు వర్మను ట్రోల్ చేస్తుంటే వైసీపీ శ్రేణులు నాగబాబును తిడుతూ ట్వీట్లు పెడుతున్నారు.
Yeah.